మొదటిసారి మళ్ళీ అపర్ణ కావ్య మీద విరుచుకుపడుతుంది. నిజంగా నా కొడుకు నీకు అన్యాయం చేశాడని నువ్వు అనుకుంటే ఇంకా ఈ చూరు పట్టుకుని ఎందుకు వేలాడుతున్నావు? వెళ్ళిపో, బయటికి వెళ్ళిపో. అంటే అందరూ అన్నట్టుగా నీకు ఈ ఐశ్వర్యమన్నా ఈ ఆస్తులన్నా మోజు మోహం ఎక్కువ ఉన్నట్టుంది. అందుకనే నువ్వు నా కొడుకుని వదిలి వెళ్ళట్లేదు అంటూ ఏవేవో తిక్క తిక్క మాటలన్నీ మాట్లాడుతుంది. అయితే అదంతా కూడా రాజ్ వినేస్తాడు. వినేసిన తర్వాత తనని బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి ఏమంటాడంటే, అసలు నువ్వు ఎందుకు ఇంకా నాతో ఉంటున్నావు? నా జీవితం నాది, నీ జీవితం నీది. నువ్వు నాతో ముడిపడినప్పటి నుంచి నీ బ్రతుకు చిక్కుముడిగా మారిపోయింది. ఇంకా నీ సహనాన్ని తట్టుకునేదానికి కూడా ఒక సహనం ఉండాలని, నువ్వు వీళ్ళ మధ్య ఇంకా ఉండలేవని, నీ ఓర్పుకు నా దండమని, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోమని, ఇక్కడి నుంచే కాదని నా జీవితంలో నుంచి కూడా వెళ్ళిపోమంటూ కావ్యతో చెప్తాడు. అయితే కావ్య ఏమంటుందంటే, సరే నేను కూడా వెళ్ళిపోతాను, ఇంకా మీతో ఉండను అని చెప్పేసి షాకింగ్ నిర్ణయం చెప్పంగానే రాజ్ కంగు తింటాడు అనమాట. అంటే యాక్చువల్లీ మనసులో రాజ్కి వెళ్ళాలని లేదు కావ్య, కానీ వాళ్ళ అమ్మ నాన్న కుటుంబ సభ్యులు అనవసరంగా కావ్య మీద నిందలేస్తుంటే ఏం చేయాలో అర్థం కాక వెళ్ళిపో అంటాడు అనమాట. అది జరిగిన విషయం. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.